నిన్ను విడిచి ఉండలేను ఓ ప్రియా ప్రియా. వీళ్ళిద్దరూ గురువులు శిష్యులు అన్నట్టు, గురు శిష్యులు వీళ్ళు. వీళ్ళకు మరీ వీళ్ళని ఇంత మంచిగా మనం పూజ ఎట్లా అంటే ఇట్లా ఇట్లా చూపెట్టాలి. వీళ్ళు వీళ్ళ యొక్క ప్రేమకు వీళ్ళకి అసలు నేను చెప్తున్నా కదా, లవర్స్ కూడా వీళ్ళ గురు శిష్యుల ప్రేమకు చూస్తున్నా లవర్స్కు మించిన ప్రేమ వీళ్ళది. ఏం జరిగిందంటారా? ఇప్పుడు స్టోరీ చూడండి. భూముల కేసులో బాబుకు రేవంత్ అండ. ఐఎంజీ భారత భూములపై తీర్పు వచ్చే రోజే బేగంపేట ఎయిర్పోర్ట్లో రేవంత్ బాబు భేటీ. రెండు గంటల పాటు కొనసాగిన చర్చలు. భూముల కేసులో గురువుకు రేవంత్ అండ, అందుకే రహస్య భేటీ అని సోషల్ మీడియాలో చర్చ. విచారణకు ఆదేశించాల్సిందేనన్న హైకోర్టు. సమయం కావాలని కోరిన రేవంత్ సర్కార్ కేసు నుంచి బయటపడేయడంపైనే చర్చించారా? చర్యలు తీసుకోవాల్సిన వ్యక్తే భేటీ కావడంపై అనుమానాలు. కేసు చంద్రబాబు మెడకు చుట్టుకోకుండా జాగ్రత్తలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇటీవల బేగంపేట ఎయిర్పోర్ట్లో చాలా బేగంపేట ఎయిర్పోర్ట్లో చాలాసేపు భేటీ అయ్యారనే వార్తలు వచ్చాయి. ఎన్నికల సమయంలో ఓ రాష్ట్ర ప్రభుత్వ అధినేత మరో రాష్ట్రంలో ప్రతిపక్ష నేత రహస్యంగా భేటీ అయ్యారనే వార్తలు సంచలనంగా రేపాయి. మరోవైపు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ఆంధ్రప్రదేశ్లో పొత్తు కూడా లేవు. అయినా కూడా వీళ్ళిద్దరు ఎందుకు కలిసారనేది చర్చ జరిగింది. రైట్, ఇంతే కదా? మీ డౌట్ ఇప్పుడు క్లియర్ చేస్తా. ఎందుకు వీళ్ళిద్దరు భేటీ అయ్యలో ఈ దొంగల ముఠ ఆలోచనలు ఏందో మనం వినాలి. ఇనుర్రి, చంద్రబాబు నాయుడికి శిష్యుడే రేవంత్ రెడ్డి కాబట్టి ఎన్నికలలో తెర వెనుక సహకారంపైనే వీరిద్దరు చర్చించారనే ప్రచారం సోషల్ మీడియాలో ఊపందుకుంది. పార్టీ పరంగా ఎలాంటి సాయం చేయకున్నా పొరుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కాబట్టి ఏదో రకంగా సహాయ సహకారాలు అందిస్తారని రేవంత్ రెడ్డి చెప్పారని తెలుస్తుంది. అయితే భేటీకి ముఖ్య కారణం వేరే ఉందని రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతుంది. ఎస్, రాజకీయం నేర్చినా రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కడికి కూడా తెలుసు అసలు వాస్తవాలు ఏంది, ఏం జరిగింది, ఏం జరగబోతున్నది అనేది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇప్పుడు వినుర్రి మీరే. భేటీలో అసలు కథ వేరే ఉంది. ఏందా కథ? రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు భేటీకి అసలు కారణం వేరే ఉందనే చర్చ జరుగుతుంది. ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలో ఐఎంజీ భారత అనే ఒక సంస్థకు అప్పనంగా ఎనిమిది వందల యాభై ఎకరాలు భూములు కట్టబెట్టారు. ఎకరానికి పది కోట్ల విలువ చేసే భూములను కేవలం ఇరవై ఐదు వేల నుంచి యాభై ఐదు వేలకే కట్టబెట్టిండు. ఓ లంగ పని చేసిండు, ఆ లంగకి ఈ లంగ దోస్త్ అన్నట్టు అంతే. మన తెలంగాణ భాషలో అయితే ఇదే. ఇక ఒలింపిక్ గేమ్స్ కోసం క్రీడాకారులకు శిక్షణ ఇస్తామని ఆ సంస్థ చెప్పింది. దీంతో సర్కార్ భూములు బదలాయించింది. రెండు వేల మూడు ఆగస్టు ఐదున ఐఎంజీ భారత అనే కంపెనీ స్థాపిస్తే నాలుగు రోజులకే రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిదిన భూ కేటాయింపుల ఉత్తర్వులు జారీ చేసింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాలు, అలాగే సరూర్ నగర్ మండలం మామిళ్లపల్లిలో విమానాశ్రయానికి దగ్గరలో నాలుగు వందల యాభై ఎకరాలను అప్పగించారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక రెండు వేల నాలుగులో ఆ భూములను వెనక్కి తీసుకున్నారు. దీనిపై సదరు సంస్థ కోర్టుకు వెళ్ళింది. ఆ కేసులో తాజాగా కోర్టు తీర్పునిచ్చింది. ఎనిమిది వందల యాభై ఎకరాల భూములు ప్రభుత్వానేనని స్పష్టం చేసింది. అయితే గురువును కాపాడే అందుకే శిష్యుడు రంగంలోకి దిగింది. ఇది గురు శిష్యుల బంధం.
సమజ్గా తెలంగాణ బిడ్డలారా, వీళ్ళ దొంగలు ఏం జరుగుతున్నాయి ఏం కథ అంటే ఇది కథ. మొత్తానికి వీళ్ళిద్దరు ఏం చేసిర్రంటే వీళ్ళది కోర్టు తీర్పు వస్తుంది. ఎనిమిది వందల యాభై ఎకరాలకు సంబంధించి ఒక భారత సంస్థ అనేది ఒకటి స్థాపించారు వీళ్ళు. ఏం సంస్థ? సంస్థ రెండు వేల ఇరవై రెండు వేల మూడు ఆగస్టు ఐదున ఐఎంజి భారత అనే ఒక కంపెనీని స్థాపిస్తే ఆ కంపెనీకి ఎనిమిది వందల యాభై ఎకరాలను అది స్థాపించింది ఆగస్టు ఐదున. ఆగస్టు తొమ్మిదిన ఈసారు ఎనిమిది వందల యాభై ఎకరాలు కేటాయించింది. ఎందుకు కేటాయించిండు అంటే వీళ్ళదే కంపెనీ, వీళ్ళ మరి ఇక ఇక కథ ఏముంటుంది, బినామీలు ఏం పెడతారు రకరకాల. ఆ సంస్థను సంబంధించిన తీర్పు వస్తుంది కాబట్టి ఆ కేసు నుండి బయటపడేందుకు రేవంత్ రెడ్డి సహకారం అందితే శిష్యుడు సరే అంటే గురువు ఓకే అన్నాడు. ఇగో గిది బేగంపేట రహస్యంగా జరిగిన చర్చ ఏంటంటే గురువును కాపాడడానికి శిష్యుడు దగ్గరికి వచ్చిండు, శిష్యుడు రంగంలోకి దిగిండు. మనల్ని అడిగితే నాకు రేవంత్ రెడ్డి మీద ఒక మంచి ఒపీనియన్ ఉండే, ఎందుకంటే ఆయన ఏం చేస్తాడా ఏం కథ అని కాదు, తెలంగాణలో ఖచ్చితంగా కూడా ఒక రకమైన తన జడ్పీటీసీ స్థాయి నుంచి వచ్చిండు కదా, ముఖ్యమంత్రి అయింది కాబట్టి అన్ని కష్టాలు తెలిసేమో, ఒక భయంకరమైన మార్పు వస్తుంది అనుకున్నా. కానీ గింత గురువును కాపాడే మార్పు వస్తుందని I'm not expecting. అర్థమైందా తెలంగాణ బిడ్డలారా? గురువును ఎనిమిది వందల యాభై ఎకరా యాభై ఎకరాలకు సంబంధించి దొంగ పని చేస్తే ఆ దొంగ పనిలో కాపాడడానికి ఇంకో దొంగ బయలుదేరిండు. గింతే ఇక మీకు అర్థమైందా గిది సంగతి అన్నట్టు.